ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన మరియు వృద్ధుడైన స్వామి శివానంద యోగా, సరళత మరియు క్రమశిక్షణ అనే తన రహస్యాన్ని చెబుతాడు. కర్మయోగి యొక్క అత్యంత స్ఫూర్తిదాయకమైన మరియు ఆలోచింపజేసే వీడియో కథనం. స్వామి శివానంద ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన మరియు వృద్ధుడు.
పెరుగుతుంది. అందుకు నిదర్శనం varanasi లో ఉండే స్వామి శివానంద. స్వామి శివానంద వయసు నూట ఇరవై ఆరేళ్లు. పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఎనిమిదిన బంగ్లాదేశ్లో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో varanasi లో స్థిరపడ్డారు. ఇప్పటికీ సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు. తాజాగా అత్యున్నత పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. శరీరాన్ని ఎలా అంటే అలా వంచే శక్తి స్వామి శివానంద సొంతం. అందుకే తన జీవితాన్ని కూడా తనకు నచ్చినట్టు మలుచుకోగలుగుతున్నారు. నూట ఇరవై ఆరేళ్ల వయసులోనూ స్వామి శివానందకు ఆరోగ్య సమస్యలు లేవు. యుక్త వయసులో ఎంత ఉత్సాహంగా ఉన్నారో ఇప్పటికీ అంతే ఉత్సాహంతో కనిపిస్తారు.
యోగా ఒక్కటే స్వామి శివానంద ఆయుష్ను పెంచిందా, లేక ఆయన జీవితంలో రహస్యమేమైనా ఉందా? స్వామీజీని అడిగితే ఆయన చెప్పే సమాధానాలు అస్సలు మనకు నమ్మశక్యంగా అనిపించవు. కానీ అవన్నీ నిజాలని ఆయన జీవితం నిరూపించింది.
నిత్యం యోగా చేయటం మాత్రమే కాదు, దానికి తగ్గట్టుగానే తన జీవితాన్ని మలుచుకున్నారు స్వామి శివానంద. అందులో మొదటిది మితాహారం. నిత్యం తేలికైన ఆహారాన్ని తీసుకుంటారు. రెండోది శృంగార వాంఛలకు లొంగకపోవడం అని చెబుతారు. ఇరవై ఏళ్ల వయసులోనే పెళ్లి, సంసార జీవితాన్ని వదులుకొని భక్తిదారిని ఎంచుకున్నారు స్వామి శివానంద. ప్రపంచమంతా తిరుగుతూ తను యోగాను నేర్చుకున్నారు. రాని వారికి నేర్పిస్తూ వస్తున్నారు. అలవాట్లే తనను ఇన్నేళ్లు బతికించాయని బలంగా చెబుతారు స్వామి శివానంద. ఇప్పటికీ నేలపైన చాప పరుచుకొని సుఖంగా నిద్రపోతారు. ఉదయం మూడు గంటలకే లేచి యోగాతో తన జీవితాన్ని ప్రారంభిస్తారు.
తన గురువు ఓంకారానంద ఉపదేశానుసారం నలుగురికి సాయం చేస్తారు. ఇతరుల సేవలోనే ఆత్మ సంతృప్తిని పొందుతారు.
స్వామి శివానంద ఇప్పటికీ ఒక్క మందు బిళ్ళ మింగలేదంటే నమ్మి తీరాల్సిందే. ఎందుకంటే యోగాతో అతని శరీరం పైన అతనికి కంట్రోల్ వచ్చేసింది. పద్మశ్రీ అవార్డును అందుకోవడానికి వచ్చిన శివానంద అందరికీ నమస్కరించింది కూడా యోగాసనం ప్రకారమే. అంటే అతను యోగాను ఎంతలా ప్రేమిస్తారో చూడండి.
రెండు వేల ఇరవై రెండుకి గాను స్వామి శివానందను కేంద్రం పద్మశ్రీతో సత్కరించింది. ఆర్భాటం లేని దుస్తుల్లో తను ప్రేమించే యోగా పద్ధతులతోనే రాష్ట్రపతి భవన్లో కనిపించారు. ప్రధాని మోదీకి, రాష్ట్రపతి కోవింద్కు నమస్కరించేటప్పుడు ఆయన్ని చూసి అంతా ఆశ్చర్యపోయారు.
జీవించడానికి తింటాను. చాలామంది తినడానికి జీవిస్తారు, కానీ నేను జీవించడానికి తింటాను. దినచర్యలో భాగంగా తెల్లవారుజామున మూడు గంటలకు లేచి అభ్యంగన స్నానం చేసి గంటసేపు అలా నడుస్తాను. అనంతరం యోగా, పూజలు, ప్రార్థనల్లో నిమగ్నమవుతాను. పగలు రెండు గంటలు విశ్రాంతి తీసుకుంటాను. బ్రహ్మచర్య జీవితాన్ని గడుపుతున్న నాకు కుటుంబ సభ్యులు ఎవరూ లేరు. బ్రహ్మచారిగా varanasi లో నివసిస్తున్నాను. అతి తక్కువగా మాట్లాడతాను. అనవసర సంభాషణలు మానసిక ఆరోగ్యానికి మంచివి కాదని నా అభిప్రాయం. ఇప్పటికీ ఎలాంటి వ్యాధులు నా దరి చేరలేదు. మందులు వాడాల్సిన అవసరం రాలేదు. ఈ వయస్సులో కూడా కర్రలేకుండా నడుస్తాను. పశ్చిమోత్తనాసనం, సర్వంగాసనం, పవన ముక్తాసనాలను ప్రదర్శిస్తాను. అత్యంత ఎక్కువ వయసున్న వ్యక్తిగా వరల్డ్ బుక్ రికార్డ్ స్థానం పొందాను. యోగాకు ఆదరణ పెరిగింది. వందేళ్ల ప్రయాణంలో యోగా విధానంలో పలు మార్పులను గమనించాను. అప్పుడైనా ఇప్పుడైనా యోగా అనేది ఒక్కటే. గత కొన్ని సంవత్సరాలుగా యోగాకు ఆదరణ పెరిగింది. యోగా విధానాల్లో సందిగ్ధాలు ఉన్నప్పటికీ యోగాభ్యాసం, శ్వాస, ధ్యానం దాని ముఖ్యాంశాలు. యోగా గురు రాత్రివ్ బాబా ఆచరిస్తున్న జీవన విధానం కూడా నాకు ఇష్టం. తను ఎంతో కృషి చేస్తున్నారు. నా దృష్టిలో మనిషే దైవం. నా చిన్నతనంలో ఆకలి కడుపును నింపుకోడానికి భిక్షాటన చేసేవాళ్లం. అందులోని బాధ, అవస్థలు నాకు తెలుసు. ఈ దేశంలో ఇప్పటికీ కొందరు పేదలు పాలు, పండ్లు లేని జీవితాన్ని గడుపుతున్నారు. అందుకే నేను కూడా పాలు, పండ్లు తినడం మానేశాను. నా దృష్టిలో మనిషే దైవం. మనుషులకు సేవ చేస్తే దైవానికి చేసినట్టే. అలాంటి మనుషులైన కుష్టు వ్యాధిగ్రస్తులను సమాజం వెలేసింది. వారికి సాంత్వన అందించాలనే ఉద్దేశంతో గత యాభై ఏళ్లుగా వారికి సేవలు అందిస్తున్నా. పూరీలోని ఆరు వందలు వందల మంది కుష్టు రోగులకు అన్ని అవసరాలు తీరుస్తూ అండగా ఉంటున్నా. నాకు సంబంధించి ఎలాంటి పుస్తకాలు, మరే ఇతర మాధ్యమాలు లేవు. నా జీవితమే ఒక సందేశం అంటున్నారు shivananda.